Welcome to Big Bang, this is Satish. తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అంటున్నారు మాజీ సీఎం జగన్. ప్రతిపక్ష హోదాపై స్పీకర్కు జగన్ లేఖ రాశారు. మరోవైపు కుప్పం పర్యటనలో ఉన్న చంద్రబాబు హాట్ కామెంట్స్ చేశారు. తనను జైల్లో పెట్టారు, మర్చిపోతానంటూ ఫైర్ అయ్యారు. జగన్ గత పాలనపై నిప్పులు చెరిగారు. జగన్ లేఖలో అర్థముందా? ఏపీలో రాజకీయం రసవత్తరంగా మారుతోందా? సీఎం వర్సెస్ మాజీ సీఎం, ఇదే అంశంపై బిగ్ బ్యాంగ్ డిబేట్లో మనం మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మరి కాసేపట్లో తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి ఉప్పలపాటి శ్రీనివాస్ చౌదరి గారు డిబేట్లో జాయిన్ కాబోతున్నారు. రైట్, ప్రస్తుతం ఫోన్ లైన్లో ఉన్నారు జాతీయ విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు. పెంటపాటి పుల్లారావు గారు, good morning sir.
Morning, good morning.
Pentapati Pullarao గారు, ఇక్కడ మా అటు దేశంలో కానీ ఇక ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ అసెంబ్లీ వ్యవహారాలు, లోక్సభ వ్యవహారాలకు సంబంధించిన చర్చ ఎక్కువగా సాగుతోంది. నలభై ఎనిమిదేళ్ల తర్వాత లోక్సభలో స్పీకర్కి సంబంధించి ఎన్నిక జరుగుతున్న వాతావరణం క్రియేట్ అయిన పరిస్థితి ఒకటైతే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తనకు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరంటూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి స్పీకర్ను ఉద్దేశించి ఒక లేఖ రాశారు. మీరేం చెప్తారు సార్? అంటే ఒక ఒక ఎన్నికల ఫలితాల్లో కానీ రెండో అతిపెద్ద పార్టీకి అంటే ఎన్ని సీట్లు వచ్చినా, అంటే ప్రతిపక్ష హోదాకి సరిపడిన సీట్లు వచ్చినా రాకపోయినా, ఏ పార్టీకి అయితే అధికంగా సీట్లు వస్తాయి, ఏ పార్టీ అయితే రెండో స్థానంలో ఉంటుందో ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చా? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అడుగుతున్న దాంట్లో అర్థం ఉందా? దా మీరేం చెప్తారు sir?
First of all అడగటంలో తప్పు లేదు. అడగటానికి ఆయన హక్కు ఉన్నది, ఏదైనా అడగవచ్చు. అడిగారు. ఆయన పదకొండు ఎమ్మెల్యేలు ఉన్నారు. అది అది అపోజిషన్లో నంబర్ వన్ పార్టీ, మిగతా మూడు పార్టీలు గవర్నమెంట్లో ఉన్నారు.
అవును,
ఎవరో అపోజిషన్ ఉండాలి. అది ప్రత్యేకంగా పది శాతం ఓట్లు ఎమ్మెల్యేలు ఉండాలి, పదిహేడు పద్దెనిమిది అని ఏం లేదు. స్పీకర్ రికగ్నైజ్ చేయొచ్చు గవర్నమెంట్ ఒప్పుకుంటే, అది దాంతో తప్పు లేదు. అది లాస్ట్ టైం ఢిల్లీలో వాళ్ళు చేయలేదు, యాభై రెండు వచ్చింది, యాభై ఐదు ఉండాలని, ఎందుకంటే రాజకీయంగా అంత డివిజన్ అయిపోయింది. కానీ అప్పుడు ఎవరినో అన్అఫీషియల్గా లీడర్ ఆఫ్ the house తప్పలేదు, ఎవరో ఉండాలి కదా అపోజిషన్ లీడర్. అపోజిషన్ లీడర్ ఎమ్మెల్యేలు అందరికీ అపోజిషన్ లీడర్గా ఉంటాడు, అఫీషియల్ స్టేటస్ అడుగుతున్నాడు.
ఓకే.
అందువల్ల అది స్పీకర్ డిసైడ్ చేసుకోవాలి, ఆ ప్రభుత్వం డిసైడ్ చేసుకోవాలి. మనకి ఒక మంచి సంబంధాలు పెట్టుకుందామా, మనం చెడ్డ సంబంధంతోనే స్టార్ట్ చేద్దామా, ఆయన అడిగిన హోదా ఇద్దాం, తర్వాత చూద్దాం.
ఓకే.
ఆయన సరిగ్గా లేకపోతే తీసేసేయచ్చు. ఒకసారి ఇస్తే ఇది పర్మనెంట్ శాంక్షన్ కాదు. సో ఇస్తే నేను నేను ఎప్పుడు ఏమంటానంటే అపోజిషన్ గవర్నమెంట్ మధ్యన మంచి సంబంధాలు ఉండాలి.
సార్,
భారతదేశంలో అసెంబ్లీ అవన్నీ ఎక్కడైనా అవని, ఇది వాళ్ళ సొంత ఆస్తిని కాదు, ఎవరిదైనా, మోడీ గారిది కాదు, కాంగ్రెస్ది కాదు, ఎవరు.
ఓకే ఓకే.
సో ఆ మంచి సంబంధాలు చేయాలంటే కొంచెం గివ్ అండ్ టేక్ ఉండాలి. అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ వాళ్ళ నిర్ణయం తీసుకోవాలి. మనం ప్రజల మధ్యన
అంటే పుల్లారావు గారు, మనం చూసాం అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఈ రెండు ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదాకు కావాల్సిన సీట్లు రాలేదు కేంద్రంలో.
కరెక్ట్.
టూ థౌజండ్ ఫోర్టీన్లో ఫార్టీ ఫోర్ వచ్చాయి, టూ థౌజండ్ నైన్టీన్లో ఫిఫ్టీ టూ వచ్చాయి. కానీ వాళ్ళు ఒక ప్రతిపక్ష గ్రూపుగా గుర్తించారు, ప్రతిపక్ష పార్టీగా గుర్తించకుండా.
అక్కడ అలాగైనా అలా చేశారంటే వాళ్ళకి చేయటానికి ఇష్టం లేకపోయింది. వాళ్ళకి కాంగ్రెస్కి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బీజేపీకి కాంగ్రెస్కి. వాళ్ళకి ఇస్తే వాళ్ళు రాజకీయంగా తీసుకున్నారు. ఎందుకంటే అది అప్పుడు ఎవరైతే నాయకుడు అవుతారో వాళ్ళకి ఇంటర్నేషనల్ గా ఇంపార్టెన్స్ వస్తుంది అని తీసుకున్నారు. ఇక్కడ అది లేదు కదా. ఇక్కడ ఒక అపోజిషన్ లీడర్గా గుర్తిస్తే ఏమిస్తారు? ఆఫీస్ ఇస్తారు, కారు ఇస్తారు, సెక్యూరిటీ ఇస్తారు. ఆయనకి అది చేస్తే అది పొలిటికల్ గా డిసైడ్ చేసుకోవాలి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. ఎవరనంటే మనం ఒక స్టెప్ తీసుకున్నాం, మంచిగా ఉందాం అని ప్రజలకు చూపెడుతున్నామా, లేకపోతే ఇలాగ ఐదు సంవత్సరాలు ఇలాగే గొడవలు చేద్దాం, వాళ్ళ ఇష్టం ఇది.
ఓకే ఓకే
నేను అనుకుంటున్నా ఒక హ్యాండ్ షేక్ ఇవ్వటం మంచిది, తర్వాత కుదరకపోతే తీసేసుకోవచ్చు ఆ హ్యాండ్ షేక్.
అంటే పుల్లారావు గారు, ఇక్కడ నాకు ఒకటి క్లారిటీ ఇవ్వండి సార్. ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే మొత్తం సీట్లలో పది శాతం సీట్లు వచ్చి ఉండాలి అనే నిబంధన ఉందన్నది రాజ్యాంగ నిపుణులు చెప్తుంది.
సరే,
అది ఎక్కడా లేదని నిన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తన లేఖలో ప్రస్తావిస్తున్నారు. అది ఉంది కదా సార్? అంటే కాన్స్టిట్యూషనల్ పది శాతం సీట్లు వచ్చిన వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని ఉంది కదా సార్?
అది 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 ఒక కన్వెన్షన్ ఉన్నది, ఇవ్వకూడదని ఎక్కడా లేదు, ఇవ్వకూడదని లేదు. ఒక ఎమ్మెల్యే ఉండనా ఇవ్వచ్చు, లీడర్ ఆఫ్ స్టేట్, ఇవ్వకూడదని ఎక్కడా లేదు. అది స్పీకర్ ఇష్టం, అందరూ హౌస్ ఇష్టం, మెజారిటీ హౌస్ ఇష్టం. స్పీకర్ ఇష్టం అంటే మెజారిటీ మీద వెళ్తాడు, మెజారిటీ లీడర్. ఇవ్వకూడదని ఎక్కడా లేదు. ఇంటర్ప్రిటేషన్ ఓలాగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పదకొండు పది శాతం పదకొండు శాతం కంటే ఎక్కువ మంత్రులు ఉండకూడదు పద అని ఆ ఫిగర్ ఏదో ఉన్నది. చిన్న చిన్న గవర్నమెంట్ అయితే పది
అవును సార్, ఫిఫ్టీన్ పర్సెంటేజ్ సార్. పదిహేను శాతం మంత్రులు, మొత్తం సభ్యుల్లో పదిహేను శాతం మాత్రమే మంత్రులు ఉండాలి.
ఉండాలి, అది ఎమ్మెల్సీ ఉంటే ఇంకో శాతం కలపచ్చు. అందువల్ల అవన్నీ లా, అది లా అయిపోయింది. ఇది కూడా లా లాంటి కన్వెన్షన్ ఉన్నది, కానీ స్పీకరు గవర్నమెంట్ అడ్వైస్ చేస్తే ఇస్తాడు, హౌస్ అడ్వైస్ చేస్తే ఇస్తాడు. మీరు ఆలోచించవలసింది ఏంటంటే మనం పీస్ఫుల్గా వెళ్దామా, దాన్ని ఇచ్చిన వల్ల ఆయన చేసి చేసిందేం లేదు, ఆయన కొంచెం హోదా వస్తుంది, ఆయన మిగతా అందువల్ల అది నేను అనుకుంటున్నా. అది దాంట్లో అది పెద్ద వచ్చేసేదేం లేదు, ఆయనకి ఇవ్వకపోతే కూడా ఆ హోదా ఉంటుంది. ఆ పార్టీయే కదా పదకొండు ఎంపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. సో అది ఆలోచించుకోవాలి వాళ్ళు. ఇటు ఉన్నది ఆర్గ్యుమెంట్స్
సార్ ఇప్పుడు ఇక్కడ రెండో అతిపెద్ద పార్టీగా జనసేన అవతరించింది, ఇరవై ఒక్క సీట్లతో వాళ్ళకి ప్రతిపక్ష హోదా దక్కినట్టే ఒక రకంగా. కానీ ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చా ఇవ్వకూడదా?
ఆయన
టెక్నికల్గా టెక్నికల్గా దీనిపై కొంత క్లారిటీ ఇవ్వండి సార్.
టెక్నికల్గా వాళ్ళు రిజైన్ చేసి గవర్నమెంట్ నుంచి బయటకు వస్తే ఆయన అపోజిషన్ లీడర్గా చేయొచ్చు. ఆయన అపోజిషన్లో జాయిన్ అవ్వి ఇంకా అపోజిషన్ అలా ఉంటారు. ఆయన part of government, part of
Okay Okay
అది ప్రశ్నే లేదు.
ఓకే
రిజైన్ చేసి వచ్చి మమ్మల్ని అపోజిషన్ గా రికగ్నైజ్ చేయండి అని చెప్పాలి.
ఓకే
అది చేయరు కదా, ఆయన గవర్నమెంట్ లో ఉన్నారు.
ఓకే
ఇప్పుడు వచ్చిందంటే రాజకీయ నిర్ణయం. వాళ్ళు ఏం తీసుకోవాలంటే అది బెనిఫిట్ వస్తుందా లేదా, ప్రజల దృష్టిలో ఏంటి, వీళ్ళు చేయగలరు చేస్తున్నారు అని ఒక మంచి ఇమేజ్ వస్తుందా రాదా, అది ఉపయోగమా కాదా, లేకపోతే ఏదో తగ్గించేస్తాం ఏం చేస్తే అదే పెద్ద ఉపయోగం లేదు.
ఓకే ఓకే ఓకే
ఎందుకంటే ఎలక్షన్లు వచ్చేటప్పుడు ఈ స్టేటస్ ఉన్నది లేదు పాడు ఏం పని చెయ్యవు.
Right sir, right sir, Right right thank you Pullarao గారు, మీ యొక్క విశ్లేషణ అందించారు టెన్ టీవీకి.
అది గవర్నమెంట్ తీసుకోవాలి.
ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు టీడీపీ అధికార ప్రతినిధి శ్రీనివాస్ చౌదరి గారు. శ్రీనివాస్ చౌదరి గారు, good morning sir.
Very good morning.
Right, Madireddy Srinivas గారు, good morning sir.
Good morning అండి. Good morning.
Right, Srinivas Chowdary గారు, మన పెంటపాటి పుల్లారావు గారు జాతీయ విశ్లేషకులు చెప్తున్నారు, అంటే ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, ఖచ్చితంగా పది శాతం మంది ఉన్న వాళ్ళకే ప్రతిపక్ష హోదా ఇస్తుందన్నది రాజ్యాంగంలో ఉన్నమాట వాస్తవమే. అలా అని దాన్ని రిటర్న్ చేయనంత మాత్రాన వేరొకరికి ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదని లేదు అని అంటున్నారు. ప్రతిపక్ష హోదా కావాలని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి లేఖ రాశారు. తన మాకు నలభై శాతం ఓట్లు వచ్చాయి అన్న అంశాన్ని ఆయన గుర్తు చేస్తున్నారు. ఏం కాబోతుంది సార్, దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
సురేష్ గారు, మొదట మీకు టెన్ టీవీ ప్రేక్షకులకి, వైఎస్ఆర్సీపీ నేత మాదిరెడ్డి శ్రీనివాస్ గారికి నా నమస్కారాలు.
నమస్తే సార్. నమస్తే.
రాష్ట్రంలో అనూహ్యమైన ప్రజల తీర్పు వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పరిస్థితి వచ్చిందా లేదా ప్రజలు ఆ తీర్పు ఇచ్చారనేది వాళ్ళు విశ్లేషించుకోవాలి. అయితే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షం ఉండేటప్పుడు రెండు ఊతకర్రలు ఉంటే తప్ప నిలబడలేవు, నువ్వు పార్టీ నడుపుతావా, నేను ఇరవై మూడు ఎంపీలు ఐదు మంది తీసేసుకుంటే నీ ప్రతిపక్ష హోదా ఉంటుందా, అసలు ప్రతిపక్ష నేతగా ఉండగలవా, అనేక అంశాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్పృశించారు. మరి ఆ రోజు ఆయన వ్యక్తిగత కారణాలు ఇచ్చానో లేదా వ్యతిరేకతనో చేసి ఉండొచ్చు. ఈ రోజు ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రతిపక్ష హోదా అంటే ఒకరిని అడుక్కుంటే ఇచ్చేది కాదు, లేదంటే ఒకరు ఇస్తే తీసుకునేది కాదు, లేదా ఒకరు అల్కేట్ చేస్తే ఇచ్చే చేసే అంశం కాదు. ఈరోజు రాష్ట్రంలో మీ సేవలు మాకు వద్దని చెప్పి ఆడు తీసుకొచ్చి పెట్టారు. సరే, ఈ రోజు ప్రమాణ స్వీకారం రోజు కూడా నిబంధనలకు విరుద్ధంగానే మా పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రమాణ స్వీకారం చేస్తామంటే ఆ రోజు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి కల్పించుకొని ఖచ్చితంగా ఆయనకు అవకాశం ఇవ్వండి, గౌరవం ఇవ్వండి అని చెప్పి ముందుగా ప్రమాణ స్వీకారం చేయించారు. సభ్యులు ప్రమాణ స్వీకారం లేకుండా కూడా పది నిమిషాలు వెళ్ళిపోయారు. మరుసటి రోజు స్పీకర్ ఎన్నిక. జనరల్ గా సభా సాంప్రదాయాలు ఏంటంటే ఎవరైనా సరే ఉండి స్పీకర్ ని ఆ సీటు మీద కూర్చోబెట్టాలి, వారికి గౌరవం ఇవ్వాలనేది పద్ధతి. రెండు, స్పీకర్ అయిన తర్వాత ఆయన ఏ పార్టీ వ్యక్తి కూడా కాదు, ఆయన న్యూట్రల్ గా ప్రభుత్వం నడిపే వ్యక్తిగా ఉండాలి, సభాధ్యక్షుడిగా రాష్ట్ర శాసనసభ అధ్యక్షుడిగా ఉంటాడు. అయితే అదే స్పీకరు ఉన్నటువంటి వైసీపీ గవర్నమెంట్ లో బ్లాక్ కార్డ్స్ తీసేస్తే చంద్రబాబు నాయుడు ఫినిష్ అన్నాడు, మా ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉంటే యూస్లెస్ ఫిలో అన్నారు. మరి ఆ పద పదవికే కలంకాన్ని తెచ్చిన స్పీకరు మరి ఆ విధంగా బిహేవ్ చేసినప్పుడు కూడా మేము భరించాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నాకెందుకో రెండు మూడు అనుమానాలతో అడుగుతున్నారు. ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి వస్తారా, లేదంటే పులివెందుల ప్రజల ఆశల ప్రకారం వచ్చి ప్రజల సమస్యలు కూడా మాట్లాడతారా?
ఓకే, ఓకే,
ఇప్పుడు మన పుల్లారావు గారు చెప్పినట్టు నిన్నడానికి పెద్ద చర్చ జరుగుతుంది. ప్రతిపక్ష హోదా పది పర్సెంట్ ఉంటే ఇస్తారు అని, అది రాజ్యాంగంలో ఎక్కడా లేదు సార్, అలాగే కాన్స్టిట్యూషన్ లో అలా కూడా లేదు. అయితే శాసనసభ రూల్స్ లో పెట్టారు, ఫిఫ్టీ టూ సి పబ్లిక్ సిలో ఉంది చూడండి, పది శాతం ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని శాసనసభ రూల్స్ లో పెట్టారు. మరి విశేషణార్హత అధికారాలు కలిగిన స్పీకరు గతంలో నైన్టీన్ ఎయిటీ ఫోర్ లో ఉపేంద్ర గారికి తెలుగుదేశం పార్టీ తరఫున ముప్పై మంది ఎంపీలు వస్తే ఆయనకి ఇచ్చారు. కానీ ఆ రోజు పార్లమెంట్ సభ్యుడు కాదు, రాజ్యసభ సభ్యుడు. అలాగే ఇంకా చాలా పీజీఆర్ గారికి
దాన్ని కూడా దాన్ని కూడా దాన్ని కూడా మాజీ సీఎం తన లేఖలో ప్రస్తావిస్తున్నారు. అప్పుడు పర్వతనేని ఉపేంద్రకు ప్రతిపక్ష నేత హోదా ఇచ్చారు. అలాగే నైంటీ ఫోర్లో అప్పుడు తెలుగుదేశం పార్టీ చాలా మ్యాసివ్ విక్టరీ సాధించింది ఎన్టీ రామారావు నేతృత్వంలో. అప్పుడు కేవలం కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఆరు సీట్లే వచ్చాయి.
అవును సార్,
అంటే ప్రతిపక్ష హోదాకు దక్కాల్సిన సీట్లు రాలేదు.
అప్పుడు కూడా పీజీఆర్కి ఇచ్చారు,
అప్పుడు పీజేఆర్ను కూడా ప్రతిపక్ష నేతగా హోదా ఇచ్చారన్నది మాజీ సీఎం తన లేఖలో పేర్కొంటుంది.
అప్పుడు కూడా పీజీఆర్కి ఇచ్చారు. అదే సార్, అదే పీజీఆర్కి ఇచ్చారు, నాకు తెలుసు ఆ విషయం కూడా. కాకపోతే ఏంటంటే ఆ ప్రతిపక్ష హోదా నేను అనుకుంటే రాదన్న ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఉందా లేదని ఇప్పుడు ఆలోచించాలి.
ఓకే,
అయితే విచక్షణాధికారం కలిగిన స్పీకర్ గారు ఇవ్వచ్చు ఇవ్వకపోతే అనేది ఆయన దాని పరిధిలో ఉంది. గతంలో స్పీకర్ ఏ విధంగా వ్యవహరించాడు, ఇప్పుడు ఏ speaker వ్యవహరిస్తున్నాడు అని పైన మా ఇప్పుడు కొత్తగా ఎన్నికైన స్పీకర్ గారు ఒక మాట అన్నారు.
okay ఓకే ఓకే
ఏమని? జగన్మోహన్ రెడ్డి గారు అధిక పార్లమెంట్కి వస్తే మీకు స్వాగతిస్తామని. మేమే వ్యతిరేకంగా మాట్లాడలేదే, వ్యక్తిగత హననం చేయట్లేదే.
okay ఓకే okay okay
ఆయన నిరూపించుకోవాలి, వచ్చి శాసనసభకు వచ్చి నిర్ణయాత్మకమైన సూచనలు ప్రభుత్వానికి ఇచ్చి నేను నిజంగా ఈరోజు ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు దోహదం చేస్తానని చెప్పాలి.
right ఓకే శ్రీనివాస్ గారు,
వారు చెప్పకుండా ఇప్పుడు ఆయన వెళ్ళిపోతున్నాడంటే ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా అయిపోతే అసెంబ్లీకి రాడా?
రైట్ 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 మీరిందా ఒక వ్యాలిడ్ పాయింట్ రేజ్ చేశారు. రైట్, మాదిరెడ్డి శ్రీనివాస్ గారు, దీనిపై క్లారిటీ ఇవ్వండి సార్. అంటే ప్రతిపక్ష హోదా కావాలని మీ పార్టీ అధినేత మాజీ సీఎం శాసనసభ్యుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక లేఖ రాశారు. లేఖ రాసే హక్కు ఆయనకు ఉంది ఒక అసెంబ్లీ శాసనసభ్యుడిగా, అలాగే పదకొండు మంది సభ్యులు వచ్చిన నేతగా అని పెంటపాటి పుల్లారావు గారు లాంటి జాతీయ విశ్లేషకులు చెప్తున్నారు. అది రెండోది. మూడోది, అంటే ప్రతిపక్ష హోదా ఇవ్వమని అడుగుతున్నారు, ఇవ్వకపోతే అసెంబ్లీకి రాకూడదని దీన్ని ఒక కారణంగా చూపబోతున్నారు అన్నది జరుగుతున్న చర్చ. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా అది రేజ్ చేస్తుంది. దీనిపై మీ సమాధానం ఏంటి?
సతీష్ గారు, ముందుగా మీకు టెన్ టీవీ వీక్షకులకు, పెద్దలు పెంటపాటి పుల్లారావు గారికి, మిత్రులు శ్రీనివాస్ చౌదరి గారికి గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు రాసినటువంటి లేఖ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అమాయకంగా చట్టాన్ని తెలుసుకోకుండా ఏదో చిత్తశుద్ధి లేకుండా రాయలేదు.
ఇప్పుడు స్పీకర్ గా ఎన్నికైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఓడాడు గాని చావలేదు, చచ్చేదాకా కొట్టాలి అన్నటువంటి విషయాన్ని కూడా ఆ లేఖలో ప్రస్తావిస్తూ దానికి సంబంధించినటువంటి ఆ వీడియోకి సంబంధించిన లింక్ ను కూడా ప్రస్తావించారు. ఇక్కడ ఏంటంటే ఆ యొక్క పరిస్థితి మొదటి రోజునే చూపించారు వాళ్ళు, శాసనసభలోనే చూపించారు. శాసనసభ సాంప్రదాయం, సభా సాంప్రదాయం ఏంటంటే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మాజీ ముఖ్యమంత్రి చేత ప్రమాణ స్వీకారం చేయించటం ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి శాసనసభలోని అనుసరించేటటువంటి సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని ఉల్లంఘిస్తూ కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించాలని చెప్పేసి ముఖ్యమంత్రి తర్వాత మంత్రులను ప్రమాణ స్వీకారం చేయించి ఆ మంత్రుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచారు. అంటే అక్కడ ఎలా సాంప్రదాయ ఉల్లంఘన జరుగుతుందో జగన్మోహన్ రెడ్డి గారు ఆ లేఖలో కూడా ప్రస్తావించారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి
సార్ ఓకే, లేఖలో ప్రస్తావించిన అంశాలపై మనం మాట్లాడుతున్నాం. ఇప్పుడు టీడీపీ రేజ్ చేస్తున్న ఒక పాయింట్ ఏంటంటే ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి రాకుండా ఉండటానికి ఒక సాకుగా చూపబోతున్నారు, ఇదే అసలు స్ట్రాటజీ, ఇది టీడీపీ చేస్తున్న ఆరోపణ.
ఆ అదే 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 సార్, అక్కడికే వస్తున్నా. ఇక్కడ ప్రతిపక్ష హోదా వాళ్ళు దయాదాక్షిణ్యాలతో ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. పార్లమెంటు విధానం వేరు, ఆంధ్రప్రదేశ్ విధానం వేరు. ఆంధ్రప్రదేశ్ లో స్పెసిఫిక్ లా ఉంది. స్పెసిఫిక్ లా మీరు ఆ లెటర్ ని క్షుణ్ణంగా చూడండి. ఆ లెటర్ లో కూడా ఆ లాని జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి స్పెసిఫిక్ లా ఏంటంటే A P payment of salaries, pensions and preventions of disqualification act ప్రకారం ట్వెల్వ్ బిలో ఏదైతే టెన్ పర్సెంట్ ఓట్స్ తో పని లేదు, అధికార పార్టీకి వ్యతిరేకంగా పోటీ చేసినటువంటి వాళ్ళు సంఖ్యాపరంగా వాళ్ళు ఎంతమంది ఉన్నా సరే అధికార పార్టీ కూటమిగా పోటీ చేసిన వాళ్ళు కాకుండా అధికారంలోకి వచ్చిన వారికి వ్యతిరేకంగా పోటీ చేసిన వారికి ప్రతిపక్ష స్థానం ఇవ్వాల్సిందే. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, A P payment of salaries, pensioners and preventions of disqualification act దాంట్లో twelve B, rule twelve below చాలా స్పష్టంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్నికల క్షేత్రంలో పోటీ చేసినటువంటి వ్యక్తికి నంబర్తో సంబంధం లేకుండా ఇవ్వాల్సిందే.
okay,
ఈ సందర్భంగానే ఇచ్చినటువంటి ఉదాహరణలు కూడా ప్రధానమైనటువంటి పార్లమెంటుకు సంబంధించిన ఉదాహరణని మనం పక్కన పెడితే ఢిల్లీ అసెంబ్లీలో డెబ్బై మంది సభ్యులు ఉన్నటువంటి అసెంబ్లీలో ముగ్గురు మాత్రమే భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎన్నికయ్యారు. ఆ ముగ్గురులో ఒక్కరికి మరి ఆ అసెంబ్లీ నేతగా, ప్రతిపక్ష నేతగా అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో ఎనిమిది పాయింట్ ఎనిమిది నాలుగు శాతం మాత్రమే రెండు వందల ఇరవై ఆరు టీడీపీకి వచ్చినాయి, సిపిఐకి పదిహేను వచ్చినాయి, సిపిఎంకి పదహారు వచ్చినాయి, కాంగ్రెస్ కి ఇరవై ఆరు మాత్రమే వచ్చినాయి, ఎంఐఎంకి ఏడో ఎనిమిదో వచ్చినాయి.
ఓకే.
మరి ఈ రకంగా ఉన్నప్పుడు ఆ విపక్షాల్లో అత్యధికంగా సీట్లు ఉన్నటువంటి ఇరవై ఆరు ఉన్నటువంటి
అంటే మాదిరెడ్డి శ్రీనివాస్ గారు మాదిరెడ్డి శ్రీనివాస్ గారు ninety four nine ninety four అంశాన్ని ప్రస్తావించారు కాబట్టి నైంటీ ఫోర్లో పీజేఆర్కి ఎల్ఓపి అంటే లీడర్ ఆఫ్ the opposition ఇచ్చారా, లేకుంటే సిఎల్పి ఇచ్చారు, కాంగ్రెస్ లెజిస్లేటివ్ పార్టీ అంటే కాంగ్రెస్ శాసనసభపక్ష నేతగా మాత్రమే గుర్తించారని కొందరు విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు.
లీడర్ ఆఫ్ the opposition ఇచ్చారు, క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చారు. మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు.
కాంగ్రెస్ శాసనసభపక్ష నేతగా మాత్రమే గుర్తించారు, ఆయన ప్రతిపక్ష నేతగా గుర్తించలేదు పీజేఆర్ అని కొందరు గుర్తు చేస్తున్నారు.
లేదు లేదండి లేదండి leader of leader of the opposition ఇచ్చారు ఆయనకి, లీడర్ ఆఫ్ the opposition ఇచ్చారు. ఆ ర్యాంకును కూడా ఆయనకి ఇవ్వటం జరిగింది.
అలాగే పర్వతనేని ఉపేంద్ర ఇన్సిడెంట్ను కూడా లేఖలో ప్రస్తావించారు.
ఇది ప్రజాస్వామ్య స్పిరిట్.
బట్ పర్వతనేని ఉపేంద్ర అప్పుడు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు అని కొందరు గుర్తు చేస్తున్నారు.
ఇది ఇది ఒక ఒక నిమిషం సార్, ఒక్క మాట చెప్పనండి. ఇది ప్రజాస్వామ్య స్పిరిట్. ఇక్కడ ప్రతిపక్షానికి ఎన్ని శాతం ఓట్లు వచ్చినాయి అనేది కూడా లెక్కలోకి తీసుకోవాలి. నలభై శాతం ఓట్లు వచ్చినటువంటి ప్రజలకు, ప్రజల తరపున వాణి వినిపించడానికి అధికార పక్ష నేత ఏదైతే శాసనసభ నాయకుడు ముఖ్యమంత్రి అయితే ప్రతిపక్ష నేతని షాడో ముఖ్యమంత్రి అంటారు రాజ్యాంగం ప్రకారం.
ఓకే.
షాడో ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి చేసినటువంటి పొరపాట్లు ఏమన్నా ఉంటే లేదా ముఖ్యమంత్రి గారికి విలువైనటువంటి సూచనలు ఇవ్వటానికి ముఖ్యమంత్రి స్థాయిలో మరొక వ్యక్తి సూచనలు చేయాలి, అతనుడే విపక్ష నేత అంటారు.
ఓకే okay ఓకే
ఆ విపక్ష నేత అనేది ఉండాల్సినటువంటి అవసరం డెమోక్రసీలో అవసరం ఉంది.
రైట్.
డెమోక్రసీ ప్రజాస్వామ్య విలువల గురించి ఆయన మాట్లాడారు.
Srinivas గారు శ్రీనివాస్ గారు టెన్ పర్సెంటేజ్ ఉండాలని లేదు, ఎక్కువ సీట్లు వచ్చిన వాళ్ళు కూడా ఇవ్వచ్చు.
టెన్ పర్సెంట్ లేదు సార్.
ఢిల్లీలో మూడు సీట్లు వచ్చిన భారతీయ జనతా పార్టీకి కూడా ప్రతిపక్ష నేత హోదా ఇచ్చారు, అలాగే పీజేఆర్కి ఇచ్చారు, గతంలో పర్వతనేని ఉపేంద్రకి ఇచ్చారు. ఇవి ఎగ్జాంపుల్స్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెర ముందుకు తెస్తుంది. మీ నిర్ణయం ఏమై ఉండొచ్చు?
సార్ ఇప్పుడు ఎస్ ఎస్ పార్లమెంట్ లో పదేళ్లుగా రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ ఫ్లోర్ లీడరే, ప్రతిపక్ష హోదా ఇవ్వాల. మీరు కావాలంటే చూడండి, అది స్పీకర్ విశిక్షణ అధికారాలకు సంబంధించినవే. కాకపోతే అప్పుడు ఇచ్చారు ఇప్పుడు ఇచ్చారంటే అప్పుడు ఇచ్చుంటారు. ఇప్పుడు స్పీకర్ ఎన్నికల్లో మీ పాత్రే లేకపోతే, స్పీకర్ని గౌరవించకపోతే, మీరు ఒక మాట అన్నారు, ఆ స్పీకర్ గతంలో ఒక వీడియో చేశారు, చచ్చిపోలేదు కదా చావలేదు అని. మీరు గమనించండి, నేను నిన్నటాంచి ఆ వీడియో చూసాం మేము కూడా, మీకు సంబంధించిన మీడియా వాళ్ళు కూడా మాట్లాడారు. అది మార్ఫింగ్ వీడియో, ఎవరో మాట్లాడితే అలా అన్నాడని సంబోధించాడు. అది రాజకీయ నాయకులు చేసే విమర్శలు. అప్పుడైనా రాజకీయ స్పీకర్ కాదు ఈయన, ఆ మామూలుగా ఎమ్మెల్యే ఆయన కూడా కొత్తగా ఎన్నుకున్నారు కదా. సో అప్పుడు విమర్శలు స్పీకర్ అయిన తర్వాత ఉండవు కదా.
ఓకే.
స్పీకర్ అయిన తర్వాత అదే వ్యక్తి ఏమన్నాడు, మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు హాస్పిటల్ శాసనసభకు వస్తే నేను గౌరవిస్తాను. మరి దీన్ని కూడా చెప్పొచ్చు కదా, ఇదే ఇదే మాట. రాజకీయ విమర్శలు వేరు, కానీ పార్లమెంట్ శాసనసభకి స్పీకర్ ఎన్నికైన తర్వాత ఆయన తిట్టడానికి అవకాశం లేదు, ఏ రాజకీయ వంతపడాల్సిన అవసరం లేదు. కానీ మీలాగా స్పీకర్ మూర్ఖుల్లాగా బిహేవ్ చేయలే, చంపేస్తారు లేపేస్తారు యూస్లెస్ పిల్లర్స్ అని చెప్పలేదు కదా. కాబట్టి గౌరవప్రదంగా స్వాగతించాడు, రావచ్చు కదా.
Okay okay సార్, ఈ వ్యాఖ్యలు పక్కన పెడదాం ఈ వ్యాఖ్యలు పక్కన పెడదాం.
ఇంకో విషయం మీరు అన్నట్టే ఈ రోజు మీరు ఎందుకు
ఆయన మాజీ సీఎంగా శాసనసభ్యుడిగా ఆయన ఒక లేఖ రాశారు, నాకు పదకొండు మంది శాసనసభ్యులు బలం ఉంది, నలభై శాతం ఓటు బ్యాంక్ వచ్చిందని. ఇప్పుడు కన్సిడర్ చేసే అవకాశం ఉంటుందా? దీనిపైన మీ నిర్ణయం ఏమై ఉండొచ్చు సార్ శ్రీనివాస్ గారు?
సార్ రాజ్యాంగం ప్రకారం కన్సిడర్ చేయరు, రాష్ట్ర శాసనసభ ప్రకారం రూల్స్ ప్రకారం పది పర్సెంట్ ఉంటేనే ప్రతిపక్ష హోదా అని చెప్పి పార్లమెంట్ సార్ శాసనసభ రూల్స్ ఉన్నాయి కాబట్టి చూసుకోండి. ఇంకా మూడో విషయం ఏంటంటే, మాకు హ్యాపీ ఆయన వస్తే, ఆయన రావాలని కోరుకుంటున్నాం.
ఓకే.
ప్రతిపక్ష నాయకుడికి వస్తాడా, ఎమ్మెల్యేకి వస్తాడా, పులివెందుల ఎమ్మెల్యేకి వస్తాడా మేము అడదలుచుకోలేదు. కానీ ప్రజల తీర్పును గౌరవించాలి. ప్రతిపక్షంగా ఉంటాడా లేదంటే వైఎస్ఆర్సీపీ నేతగా నిర్ణయాత్మక సూత్రాలు ఇస్తాడా ఆయన పైన స్పీకర్ నిర్ణయం తీసుకుంటాడు.
ఓకే
మేము ఇవ్వనే కోరుతున్నాం ప్రతిపక్ష ఇంకో మాకు ఇంకో అనుమానం కూడా ఉంది.
ఓకే.
ఈ ప్రతిపక్ష హోదాతో చూసుకొని ఆయన కేసులు ఇప్పుడు పోయి దాదాపు పదిహేను ఏళ్ళు పోలా, ఎన్ఐఏ కేసు కానీ ఈడీ కేసులు ఇవన్నీ. ఇంకో విషయం కూడా ముందు చెప్పదలుచుకున్నా, నిన్ననే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ మిథున్ రెడ్డి కానీ బీజేపీలో కలిసిపోతా అని చెప్పి నేను చర్చలు జరిగాయి. ఇంకో విషయం కూడా ఉంది, డికే శివకుమార్ తో కూర్చొని వైఎస్ఆర్సీపీ పార్టీ కాంగ్రెస్ కలిపేస్తారని చెప్పి నిన్న కర్ణాటక నుంచి ఒక ప్రకటన వచ్చింది. ఇంకో విషయం కూడా ఉంది, నలుగురు ఎమ్మెల్యేలు బీజేపీలో జాయిన్ అవుతారు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఆ జనసేన జాయిన్ అవుతున్నారు.
సార్ మీరు చెప్తున్న వాటికి ఇప్పటికీ సంబంధించి అధికారికంగా ఏవి రూఢి అవ్వట్లేదు.
సో ఇన్ని ఒకటే ఒకటే విషయం, ఇన్ని అనుమానాలు ఉండేటప్పుడు నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చేస్తే మీ వాళ్ళు ఇలా వెళ్ళిపోతే ప్రజలు ఏమనుకుంటారు, నీకు అవసరం లేదు రాష్ట్రానికి మీ సేవలు అని చెప్పి పక్కన పెట్టిన తర్వాత
అయితే కడప జిల్లాకు చెందిన శాసనసభ్యుడు, బీజేపీ శాసనసభ్యుడు ఆదినారాయణ రెడ్డి అయితే కామెంట్ చేశారు, ఒక ఇద్దరు ఎంపీలు ఒక నలుగురు ఎమ్మెల్యేలు బీజేపీలో రావాలనుకుంటున్నారని. మళ్ళీ మీరు కూడా అదే కామెంట్ చేశారు ఒకటి. రెండోది, జగన్మోహన్ రెడ్డి డీకే శివకుమార్ను కలిశారు, కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తారన్న దానిపైన ఎక్కడ ఒక క్లారిటీ లేదు.
సందేహాలు ఉన్నాయి.
అది ఒక ప్రస్తుతానికి అది గాలి వార్తగానే కనిపిస్తుంది.
కానీ శివకుమార్ని కలిసి బొకే ఇచ్చిన ఫోటోస్ మాకు వచ్చాయి, ఆయన గురించి చెప్పు
నిన్న స్పీకర్ ఎన్నికకు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏకు మద్దతు తెలిపింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలా ఉంటుందో తెలీదు. ఆయన ఎవరు అంటే గతంలో నేను ఒక సింగిల్ గా వస్తాను, సింహంగా ఉంటాను చెప్పిన వ్యక్తి ఈరోజు బీజేపీలో కలవడానికి సిద్ధమైపోయాడంటే, కాంగ్రెస్ కలవడానికి సిద్ధమైపోయాడంటే ఇంకా ఆయన ఏమనేది మీరు చెప్పాలి.
ఓకే.
రెండో విషయం, రాష్ట్ర ప్రధాని కోసం పనిచేయాలి. రాష్ట్ర నేతగా ఆయన పార్టీ నాయకులు ఎమ్మెల్యేలు కాపాడుకొని ప్రజా శాసనసభలో ప్రజలు ఇచ్చిన తీర్పుని గొంతుకు వినిపించాలి కదా.
ఓకే.
నేను రాను, ఇంకా నాకు తెలిసి ఆ లేఖలు చూడండి, మీరు ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తాననే విధంగా అర్థంగా ఉంది. రెండు, నాకు గతంలో ఏదో అన్నారు, స్పీకర్ ఏదో అన్నారు, నా చిన్నపిల్లల స్వేచ్ఛ అంటే ఇవన్నీ కూడా గొంతెమ్మ కోరికలు. శాసనసభ రాకుండా వెళ్ళిపోవడానికి చేసిన ప్రయత్నమైనా భాగంగా అని నేను అడుగుతున్నా.
ఓకే, అడుగుదాం అడుగుదాం మాదిరెడ్డి శ్రీనివాస్ గారు, మాదిరెడ్డి శ్రీనివాస్ గారు అసెంబ్లీకి రాకుండా ఉండడానికి ఇదో కొత్త ఎత్తుగడ.
కాబట్టి దయచేసి దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభకు రావాలని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాను.
ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు, ప్రతిపక్ష హోదా ఎలాగో రాదు రాదు కాబట్టి ఇవ్వలేదు కాబట్టి నేను రాను, వచ్చి ఏం మాట్లాడతానని ఒక సాకుగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చూపించుకోబోతున్నారు అంటున్నారు శ్రీనివాస్ గారు. ఒకవేళ మీకు ప్రతిపక్ష హోదా మీకు ప్రతిపక్ష మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే మీరు ఏం చేస్తారు?
వాళ్ళ విచక్షణ వాళ్ళ విచక్షణ వాళ్ళ వెండెట్ట వాళ్ళ విచక్షణ వాళ్ళ వెండెట్ట పాలిటిక్స్. ఎందుకంటే ఆ అతను వెళ్ళాడు సార్, ఏది కుప్పం వెళ్ళారు. కుప్పం వెళ్ళి ఏం చెప్పారు? యాభై మూడు రోజులు జైల్లో పెడతారని అన్నాడు. అంటే డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వచ్చింది.
అంటే నేను మర్చిపోతానా, నన్ను జైల్లో పెట్టారు అకారణంగా నేను మర్చిపోతానని ఒక కామెంట్ చేశారు చంద్రబాబు నాయుడు నిన్న కుప్పం పర్యటనలో ముఖ్యమంత్రి.
కానీ వెండెట్ట వెండెట్ట పాలిటిక్స్ మాత్రం అదే సార్ అదే సార్ యాభై మూడేళ్ల వయ డెబ్బై ఐదేళ్ల వయసు వచ్చినా కానీ వెండెట్ట పాలిటిక్స్ మాత్రం మానలేదు ఆయన. ఆయన ఈ ఈ రాష్ట్రంలో వేలాది అక్రమ నిర్మాణాలు ఉన్నాయి. వేలాది అక్రమ నిర్మాణాల మీద ఆయనకు చూపు పడలేదు. కేవలం వైఎస్ఆర్సిపి కట్టుకున్నటువంటి ఏదైతే పార్టీ ఆఫీసుల మీద ఆయనకు చూపు పడింది. పార్టీ ఆఫీసుల మీద చూపు పడి
శ్రీనివాస్ గారు, ఆ అంశాలపైన మనం మా గత రెండు మూడు రోజులుగా మాట్లాడుతున్నాం. నేను అడిగిన స్ట్రైట్కి వచ్చాను. ఒకవేళ మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే, మీరు అడుగుతున్నారు ఇవ్వడం కుదరదు అని చెప్తున్నారు, ఒకవేళ మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే, గుర్తించకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతుంది?
నేను చెప్తున్నది అదే సార్, ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందా లేదా? నలభై శాతం ఓట్లు వచ్చినటువంటి ఒక రాజకీయ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా గొంతు నొక్కేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు.
నలభై శాతం ఓట్ల సీట్ల ఏది ఇంపార్టెంట్?
అప్రజాస్వామికంగా ఉన్నారు ఉన్నారు వీళ్ళు. డెమోక్రటిక్ స్పిరిట్ ని వీళ్ళు దెబ్బతీస్తున్నారు. డెమోక్రటిక్ స్పిరిట్ ని దెబ్బతీస్తున్నారు. ప్రతిపక్ష పాత్రను పోషించనివ్వటం లేదు అనే విషయం ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఆ విషయాన్ని తెలియజేస్తున్నాం. రారు అని మీరెందుకంటారు? రానని నేను ఆయన లేఖలో చెప్పలేదే.
కాకా సార్, రాను రాను అని నేనేం విష్ చేయట్లేదు, ఏమంటలేదు. తెలుగుదేశం పార్టీ ఏమంటుందంటే ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు, ఎలాగో రాదు కాబట్టి దీన్ని సాకుగా చూపించి అసెంబ్లీకి రాకుండా ముఖం చాటేస్తారు, ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎత్తుగడ, ఇది టీడీపీ చేస్తున్న ఆరోపణ.
ఆ మీరు కాదు, మిమ్మల్ని కాదు నేను అనేది. విపక్షాల వాళ్ళు రాకపోవడానికి సాకు పెట్టుకున్నారు, రాకపోవటానికి సాకు పెట్టుకున్నారు అంటే అదే టీడీపీ చేస్తున్నటువంటి ఆరోపణ గురించే నేను ప్రస్తావిస్తున్నాను సతీష్ గారు. మీరన్నారని నేను అంటలా.
ఓకే ఓకే
వాళ్ళు వాళ్ళు చేసేటటువంటి ఆరోపణ ఆయన రాను అని చెప్పలేదు. వచ్చే సుహృద్భావ వాతావరణాన్ని మీరు క్రియేట్ చేయండి.
ఓకే.
ఆయన ఏమన్నాడు? ఒక ఒక సభ్యుడు అన్నాడు, ఆయన పేరు కూడా ఆయన మర్చిపోయి తత్త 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 అంట మాట్లాడాడు. జగన్మోహన్, మీరు జగన్ అనే కూడా ప్రస్తావించారు కదా ఆయన్ని.
రెడ్డి అనే మాట ఫ్లోలో ఆగింది, తర్వాత రెడ్డి అని ప్రస్తావించారు. దాన్ని కూడా గేలి చేస్తూ ప్రస్తావిస్తూ మాట్లాడాడు రఘురామకృష్ణరాజు. మాట్లాడటానికి కూడా తత్తరపడ్డాడు, అసెంబ్లీకి ఇంకేం వస్తాడు, ఈ భాషలన్నీ ఆయన మేము చూడలేదా?
ఓకే.
మేమేం చెప్పాము ఆయనకి, మర్యాద గురించి ప్రస్తావన చేయండి, మర్యాద ఇవ్వాల్సినటువంటి మనకు హక్కు ఉంది, ఈ యొక్క యాక్ట్ను కూడా మేము వారికి తెలియజేశాం, వారి దృష్టికి తీసుకొచ్చాం.
ఓకే. ఓకే. ఓకే.
ఒక స్పెష ఈ స్పెసిఫిక్ లా ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది.
అంటే మాదిరెడ్డి శ్రీనివాస్ గారు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా అసెంబ్లీకి వస్తామని చెప్తున్నారు, అంతే కదా సార్?
ఖచ్చితంగా వస్తాము, ఖచ్చితంగా వస్తాము, ప్రజల పక్షాన పోరాడతాము.
ఓకే. ఓకే. రైట్. శ్రీనివాస్ గారు, మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని మేము కోరుతున్నాము, అది సరైన సభా సాంప్రదాయం.
వీళ్ళ యొక్క వెండెట్టా పాలిటిక్స్, వీళ్ళ యొక్క దుర్మార్గమైనటువంటి ఏది డెమోక్రసీకి.
ఇవ్వకపోయినా కూడా మేము వస్తాము, ప్రజా సమస్యలను అసెంబ్లీలో లేవనెత్తుతామని మాదిరెడ్డి శ్రీనివాస్ గారు అంటున్నారు.
సార్ మేము ఒక్క మాట ముగిస్తాను. గత ప్రభుత్వంగా ఎన్డీఏ ప్రభుత్వం ప్రవర్తించదు, ఆయనకి ఎటువంటి నష్టం కలిగించదు. మా స్పీకరే హామీ ఇచ్చారు, మేము ఆయన వస్తే స్వాగతిస్తాం, గౌరవిస్తామని, ఎటువంటి అనుమానం అక్కర్లేదు. వాళ్ళు కుట్రపూరిత చర్యలతో లేదా డొంక తిరుగుడు మాటలతో శాసనసభకు రాకుండా ఎగ్గొట్టాలనే కారణాలు చూపిస్తే మేమేం చేయలేము. అది ప్రజల తీర్పుని వాళ్ళు వ్యతిరేకించినట్టే మళ్ళా కూడా.
ఓకే.
సో ప్రతిపక్ష నాయకుడుగా కాకుండా ఒక వైఎస్ఆర్ విపక్ష నాకు వచ్చి ప్రతిపక్ష హోదా కూడా నాకు ఉంది అని చెప్పి ప్రజలను మెప్పించి అటువంటి నిర్ణయాత్మక సూచనలు ఇస్తే ప్రజలే ఆమోదిస్తారు వారిని. దాన్ని స్పీకర్ చెప్పనక్కర్లేదు. గతంలో రెండు సీట్లు ఉన్న బీజేపీ వాళ్ళు కూడా ఢిల్లీలో పోరాడారు. మీరు పదకొండు సీట్లు ఉన్నాయి కదా. నేనైతే మీ ద్వారా Ten TV ద్వారా రిక్వెస్ట్ ఏదంటే పదకొండు మంది ఎమ్మెల్యేలు శాసనసభకు రండి, మీ గౌరవానికి ఏ భంగాలు ఇబ్బంది ఇబ్బంది కలగదు, మిమ్మల్ని స్వాగతిస్తారు, గౌరవిస్తారు.
ఓకే.
ప్రజా సమస్యలు మాట్లాడండి. నేను అంటున్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గంట కాదు ఒకటిన్నర గంట కూడా మాట్లాడమని చెప్పండి.
ఓకే.
ఆయన స్క్రిప్ట్ లేకుండా మాట్లాడతాడు, ఎలా మాట్లాడతాడు చూద్దాం. మాకు కూడా ఆ కుతూహలం ఉంది కాబట్టి మిమ్మల్ని స్వాగతిస్తున్నాం, గౌరవిస్తున్నాం.
ఓకే. అంటే శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు మాదిరెడ్డి శ్రీనివాస్ గారు మరో అంశాన్ని ప్రస్తావించారు.
శాసనసభ రండి, ప్రజల తీర్పుని గౌరవించండి.
నేను మర్చిపోతాను అంటూ, గతంలో జైల్లో పెట్టాను, నేను మర్చిపోతాను అంటూ వెండేటా పాలిటిక్స్కి టీడీపీ తెరలేపుతోంది, నిన్న కుప్పంలో ముఖ్యమంత్రి అలా ఎలా మాట్లాడతారని వైసీపీ అంటుంది.
సార్ ఇక్కడ ఒక మాట, రాజకీయ సర్వసాధారణం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాబు గారిని చుత్తబాగతో కాల్చండి, ఇప్పుడు వేయండి, కాళ్ళతో కొట్టండి, ఎన్నో మాటలు అంటారు. అది ప్రజాక్షేత్రంలో మాట్లాడిన మాటలు.
అవును.
శాసనసభలో మేము గౌరవించాం కదా. ఆయన మొత్తం ముందుకు వస్తే కూడా ఏ వేరే వెనక దొడ్డిదారిని వచ్చినా కూడా ఆపి అందరినీ కారు లోపల దాకా పంపించి ఆయనకి ప్రమాణ స్వీకారం చేయించి మేమే ఇబ్బంది పెట్టలేదే, గౌరవించాం. స్పష్టంగా వారికి ముందు ఆల్ఫాబెట్ ప్రకారం లేకుండా విరుద్ధంగా సభా సభ సభా మర్యాద విరుద్ధంగా ప్రమాణ స్వీకారం చేయించాం. ఇంతకన్నా గౌరవం ఏమి కావాలో చెప్పండి. మేము స్వాగతిస్తాం, గౌరవిస్తాం. Speaker Assembly అధ్యక్షుడే మాట్లాడుతా ఉంటే ఇంక మళ్ళీ అనుమానాలు వ్యక్తం చేస్తే మీరు శాసనసభ ఎగ్గొట్టాలని ప్లాన్ లో ఉన్నారని అడుగుతారు మిమ్మల్ని.
okay.
Okay, right.
Satish గారు.
Thank you thank you Srinivas గారు, thank you Madireddy Srinivas గారు. మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో అటు తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అంటూ నిన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక లేఖ రాశారు. కొన్ని ఎగ్జాంపుల్స్ని ప్రస్తావిస్తున్నారు. అయితే ప్రస్తావిస్తున్న ఎగ్జాంపుల్ సంబంధించి పర్వతనేని ఉపేంద్ర పంతొమ్మిది వందల ఎనభై నాలుగు రాజ్యసభ సభ్యుడని కొందరు ప్రస్తావిస్తున్నారు. అలాగే పి జనార్దన్ రెడ్డి నైంటీ ఫోర్లో కాంగ్రెస్కి ఇరవై ఆరు సీట్లు మాత్రమే వచ్చాయి, ప్రతిపక్ష హోదా దక్కలేదు. బట్ పి జనార్దన్ రెడ్డికి అప్పుడు కేవలం కాంగ్రెస్ శాసనసభ పక్ష నేతగా మాత్రమే గుర్తించారని మరికొందరు గుర్తు చేస్తున్నారు. ఈ పది శాతం ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలన్న నిబంధన ఉన్నప్పటికీ ప్రతి శాతం లేకపోయినంత మాత్రాన ఇవ్వకూడదని లేదన్న అంశాన్ని పెంటపాటి పుల్లారావు గారు లాంటి విశ్లేషకులు చెప్తున్నారు. ఏదైనా కొంత కొంత టసిల్ అయితే ఇక్కడ కనిపిస్తోంది. మరోవైపు రాజకీయంగా ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు, ఎలాగో రాదు కాబట్టి ఈ సాకుగా చూపించి అసెంబ్లీకి రాకుండా ఉండడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేస్తున్న ఎత్తుగడని అధికార తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తుంది. మరోవైపు అటు లోక్సభలో కూడా ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్న నలభై ఎనిమిదేళ్ల తర్వాత మళ్ళీ స్పీకర్ సంబంధించి ఎన్నిక జరుగుతోంది. పదేళ్ల తర్వాత ఆ కాంగ్రెస్కి ప్రతిపక్ష హోదా దక్కిన నేపథ్యంలో ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీని ఎన్నుకున్న డెవలప్మెంట్స్ కూడా జరుగుతున్నాయి. ఏదైనా శాసనసభ వ్యవహారాలకు సంబంధించి అలాగే పార్లమెంటు వ్యవహారాలకు సంబంధించి అయితే అటు ఆంధ్రప్రదేశ్ ఇటు ఢిల్లీలో మాత్రం ఆసక్తికర చర్చ జరుగుతుంది. మరి కాన్స్టిట్యూషనల్లీ దీనికి సంబంధించిన ప్రొవిజన్స్ ఏంటి, ఏ ప్రొవిజన్స్ని ఏ విధంగా ఎవరు లీనియస్గా వాడుకుంటున్నారని తెలియాలంటే మనం కొద్ది గంటలు ఆగాల్సిందే. ఇది వాటి బిగ్ బ్యాంగ్ డిబేట్.